గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై బీజేపీ నేత లక్ష్మణ్ విమర్శలు చేశారు. హైదరాబాద్ ఇందిరాపార్క్ దగ్గర ఫోన్ ట్యాపింగ్ కు వ్యతిరేకంగా జరిగిన ధర్నాలో పాల్గొన్న ఆయన నిఘా వ్యవస్థలను kcr ప్రభుత్వం సొంత ప్రయోజనాల కోసం వాడుకుందని మండిపడ్డారు. కేంద్రం అనుమతులు లేకుండా విదేశాల నుంచి టెక్నాలజీని తీసుకొచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ బాధ్యులపై సీఎం రేవంత్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు లక్ష్మణ్.
kcr గారు ఏ రకంగా మొత్తం అధికార యంత్రాంగాన్ని మొత్తం పార్టీ పరంగా ఏ రకంగా వాడుకొని మరి ముఖ్యంగా పోలీసు వ్యవస్థను, ఆ నిఘా వ్యవస్థను ఏ రకంగా మరి ఆ రోజు మరి ఆ ఫోన్ ట్యాపింగ్ అనే ఉదంతం ఇవాళ వెలుగులోకి వస్తున్నదో నిజంగా ఆశ్చర్యం కనబడుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఉదంతం వల్లనే నేను సైతం కూడా ఆ రోజు జైలుకి వెళ్లే పరిస్థితి వచ్చిందని చెప్పి నేను కూడా బాధితుడని చెప్పిన నీవు, నేను ఈ యొక్క మరి ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రజా వ్యతిరేక చర్యలను వారి యొక్క అవినీతిని రాజీ పడని చెప్పిన నీవు ఇవాళ ఎందుకు ఇవాళ నిమ్మకు నీరెత్తుగా వ్యవహరిస్తున్నావు? ఎందుకు ఇవాళ మీ నోరు